Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే ఆసరా పెన్షన్ల గురించి అయితే కొత్త జీవో విడుదలైంది. దాని యొక్క రూల్స్ ఏంది, ఎంత డబ్బులు వస్తాయి అనే దాన్ని అయితే మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది డిసెంబర్లో. ఏర్పడిన తర్వాత అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అనే మాటతోటి అయితే ఆరు గ్యారంటీలు అమలు చేయడానికైతే విశ్వ ప్రయత్నాలు చేస్తూ ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తూ ఇంప్లి ఇంప్లిమెంటేషన్ చేస్తూ ముందుకు వచ్చారు. దీనిలో భాగంగా అయితే ఆసరా పెన్షన్ ఈయన అయితే దీనికి కొత్త రూల్స్ జీవో కూడా విడుదల చేశారు. దీన్ని అయితే నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ పొందే వారికి అయితే అందించడానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చూస్తున్నారు. దీనిలో మొదటి విడతగా ఎంత ఎప్పుడు తీస్తారు అనే దాన్ని చూసుకున్నట్టయితే ఈ నెల చివరి వరకు అయితే ఆసరా పెన్షన్లు ప్రతి ఒక్కరికి అందే అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు ఈ దీని గురించి ఈ జీవో గురించి అయితే లేట్ చేయకుండా ఈ కొత్త అప్డేట్ ఏందో మనం తెలుసుకోవడానికి ఈ వీడియోలోకి వెళ్దాం. ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు వీడియోని అయితే వాచ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆసరా పెన్షన్ల కోసం అయితే దరఖాస్తులు అయితే తీసుకున్నారు. అండ్ కొత్త అమలు కొత్తగా ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు కూడా అందించడానికి అయితే ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తున్నారు. దీనిలో భాగంగా అయితే ఇప్పటికే ఈ ఆసరా పెన్షన్కి సంబంధించి వెయ్యి కోట్లు అయితే అవసరం ఉన్నది ప్రభుత్వానికి. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల దృష్ట్యా నాకు తెలిసి అయితే ఆగస్టులో అయితే మనకి ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందించడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సబబుగా ఉన్నది. అయితే ఇప్పటివరకు ఉన్న పింఛనుదారులకైతే పింఛన్ అయితే చాలా మందికి అయితే నిన్న ఈరోజు అయితే పడ్డది. కొంతమంది పడని వారికి అయితే రేపు ఎల్లుండి లోపు అయితే మిగతా పెన్షన్ కూడా పడుద్ది. మీకు ఒకవేళ పెన్షన్ ఉండి పెన్షన్ రాకపోతే మనకు కామెంట్ కామెంట్ సెక్షన్లో నో అని, ఒకవేళ పింఛన్ వస్తే ఎస్ అని అయితే కామెంట్ చేయండి. అయితే మనం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు అయితే నాలుగు వేల రూపాయలు అందించడానికి అయితే కొన్ని గైడ్లైన్స్ జీవోని అయితే విడుదల చేశారు. ఆ గైడ్లైన్స్ ఏంటంటే కొత్తగా వచ్చే వారికి అయితే ఇప్పుడు ఆసరా పెన్షన్ కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తుదారులు అయితే ఇన్కమ్ అనేది ఎక్కువ ఉండకూడదు అనే దాన్ని అయితే ఒకటి చూపిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న వారైతే వారికి ఏమంటే ఆసరా పెన్షన్ అందే అవకాశం ఉన్నది. అయితే ఈ జీవో ప్రకారం అయితే వచ్చే నెలలో అయితే అంటే ఇప్పుడు మనకి లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి కాబట్టి వచ్చే నెలల నుంచి అయితే అమలు చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారని మనం అనుకుంటున్నాం. అయితే మీ ఏరియాలో మీకు ఎవరికన్నా దరఖాస్తు చేసుకున్న ఆసరా పెన్షన్ అందకపోతే మనకు వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆసరా పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.